నిర్లక్ష్యంగా వ్యవహరించే ఎంజీఎం సిబ్బందిపై కలెక్టర్ ఫైర్. ఎంజీఎం ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి. విధుల్లో లేని డాక్టర్ల గైర్హాజరుపై ఆరా తీసిన కలెక్టర్. స్వయంగా రోగుల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్. డాక్టర్ల విధులపై హాజరు పుస్తకాలను తెప్పించి మరీ ఆరా. అలసత్వం వహిస్తే చర్యలు తప్పవన్న collector Satyasaradadevi.
Where is your leave register? తెప్పించండి అది కూడా. ఇప్పుడు మాకు మీరు పేషెంట్ ఇంటర్న్ ఓన్లీ ఇక్కడ ఇంటర్న్సే ఉంటారా? హెచ్ఓడి లేరు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? How many? Write down Satish, ఇంకొకరు జితేందర్. Where are they?